ఈరోజు దీపావళి పండుగ చాలా సంతోషంగా జరుపుకున్నాము. మా షాప్లో పూజా కార్యక్రమం అనంతరం బాణసంచలు కాలుస్తూ సంతోషాలతో సంబరాలు మునిగిపోయాం. అసలు దీపావళి పండుగ అంటే దీపావళి పండుగను ఒక దీపావళి యొక్క సమూహం అని పిలుస్తారు. దీపావళిని చీకటిపై వెలుగు సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకుంటారు. రాముడు పద్నాలుగేళ్ల వనవాసం తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చిన రోజును సూచిస్తుంది. అలాగే నరకాసురుడిని శ్రీకృష్ణుడు సంహరించిన ఆనందాన్ని పురస్కరించుకొని ప్రజలు దీపాలు వెలిగించి బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకుంటారు. సో ఈ విధంగా దీపావళి పండుగకు ఒక విశిష్టత ఏర్పడింది అన్నమాట. సో మొత్తానికైతే ఈరోజు మా షాప్లో దీపావళి సంతోషంగా సంపూర్ణంగా పూజా కార్యక్రమం అనంతరం బాణాసంచా మిఠాయి పంచుకుంటూ ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంకోసారి
నమః శివాయ. శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబిక స్వామి కి జై. శ్రీకాళహస్తీశ్వర స్వామి కి జై. తిరుపతి రామలింగేశ్వర స్వామి, యాదగిరి లక్ష్మీ నరసింహ స్వామి, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి, షిరిడి సాయినాథ్ మహారాజ్ కి, మాతా కి జై.
గుమ్మడికాయకి తిప్పు.
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి కి జై. భద్రాచల సీతారామచంద్ర స్వామి కి జై. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వషట్కాయ నమః. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంభో.
అక్కనే ఉండు, అక్కనే ఉండు.
దివాళీ. అది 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 కాలనికి అయిపోతుంది. తర్వాత మళ్ళీ కొంచెం ఉట్టి
కొద్దిసేపు, కొద్దిసేపు డాడీ, నేను ఫోటో దిగినంతసేపు ఫోటో ప్లీజ్ ప్లీజ్ ఫోటో దిగినాను. అది ఆపి ఫోటో చేసి మా ఫోటో.